ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకే చెల్లునుగాక. ఆమేన్. ఆత్మీయులారా, బాగున్నారు కదా? మరో పర్యాయం మనం ఇలాగున దేవుని వాక్యాన్ని ధ్యానించే కృపను దేవాది దేవుడు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనలను నడిపించునుగాక. నేటి దిన వాక్య ధ్యానమై నిర్గమకాండము పదమూడవ అధ్యాయము ప్రియులారా పదిహేడు పద్దెనిమిది వచనాలను మనము ధ్యానం చేయబోచున్నాం. పద్దెనిమిది వచనం, అయితే దేవుడు ప్రజలను చుట్టూ దారియగు ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించెను. ఇశ్రాయేలీలు యుద్ధ సన్నద్ధులై ఐగుప్తులో నుండి వచ్చిరి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దేవస్తోత్రం. చదవబడిన వాక్యం మీది, వినుచున్నవారు మీ వారు, మీ దాసుడనైన నన్ను మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయమని, రాకడ కొరకు రాజ్యం కొరకు సిద్ధం చేయమని, సజీవుడు సర్వాధికారి సర్వాంతర్యామి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదూ? ఈ చదవబడినటువంటి వాక్యాలలో దేవాది దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు మరి వారు వెళ్ళనై ఉన్న వాగ్దాన దేశం అది సమీపమై ఉండినప్పటికీ, ఫిలిష్తీయుల దేశము సమీపమై ఉన్న ఆ మార్గమున వారిని నడిపింపక తన ప్రజలు చుట్టూ దారి ఎర్ర సముద్ర అరణ్య మార్గాన్ని దేవుడు నడిపించారని చూస్తున్నాం. ఆత్మీయులారా గమనించారా? వారు ఫిలిష్తీయుల దేశం గుండగా వెళితే చాలా త్వరగా సమీపంగా వెళ్ళిపోతారట. కానీ దేవుడు వారిని ఎలా నడిపించారు? చుట్టూ దారియగు అరణ్య మార్గంలో వారిని నడిపించారట. దేవుడు ఎందుకు వారిని అంతగా ప్రయాసపెట్టి నడిపించారంటే, ఒక మాట అక్కడున్నది పదిహేడవ వచనంలో, దేవుడు ఈ ప్రజలు యుద్ధము చూచినప్పుడు వారు పశ్చాత్తాపపడి ఐగుప్తునకు తిరుగుదురేమో అనుకుని. అంటే దేవుడు ఇజ్రాయేలీలను విడిపించడమే కాదు, ఇజ్రాయేలీలు ఒకవేళ మార్గమధ్యంలో ఏదైనా యుద్ధం చూస్తే వారు పశ్చాత్తాపపడి ఏ కోసానైనా వెనుదిరిగిపోతారేమో, వారి కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దాన దేశం, వారి కొరకు సిద్ధం చేసినటువంటి త్రవ్వని బావులలో నీళ్లు, నాటని చెట్ల యొక్క వృక్ష ఫలాలు, వీటన్నిటిని ఎక్కడ వాళ్ళు పోగొట్టుకుంటారోనని చెప్పి ప్రభు ఆలస్యమైన దూరమైన ఏ మార్గంలో నడిపించారంట? అరణ్య మార్గంలో నడిపించాడట. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, కొన్నిసార్లు విశ్వాస జీవితంలో కూడా ప్రభువు తన కార్యం చేయదలంచినప్పుడు, తన అద్భుతాన్ని చేయాలనుకున్నప్పుడు వెనువెంటనే చేయక ఆ వ్యక్తిలో కానీ కుటుంబంలో కానీ, బహుశా సేవకునిగా నా జీవితంలో పరిచర్య విషయమే కానీ, చుట్టూ దారియగు అరణ్యంలో ప్రజలు నడిపించి అద్భుతం చేసినట్లుగా వారికి కొంత శ్రమను చవిచూచిన తర్వాత దేవుడు వారి జీవితాల్లో కార్యాలు జరిగించడం పరిపాటి. దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు, నా జీవితంలో ఎందుకు ఇలా జరిగింది అని కొందరు తలంచుచూ ఉంటారు. ప్రేర అయితే ఏది చేసినా దేవుడు తన పిల్లల క్షేమం కొరకే చేస్తున్నారు అన్న సంగతి మనం గుర్తెరగాలి. దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశంతో తన పనిని చేస్తున్నారనే విషయాన్ని మనం గుర్తెరగాలి.
చుట్టూ దారిలో అరణ్యంలో ప్రభు నడిపించారని లేఖనం చూస్తున్నాం కదా. అయితే ఈ అరణ్యంలో ప్రభు ఎలా నడిపించాడో చూద్దాం ఒకసారి. నూట ఏడవ కీర్తన ఏడవ వచనం, వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించును. అంటే అర్థం ఏంటో తెలుసా? అరణ్యాన్ని నీటి మడుగుగా చేశాడు. ఎండిన నేలను ప్రభువు నీటి ఊటలుగా చేశారు. కనుకనే కీర్తనకారుడు అంటున్నాడు, వారొక నివాసపురం అనగా వాగ్దాన దేశం వెళ్ళుటకు గాను దేవుడు వారిని చక్కని మంచి త్రోవను ఆయన వారిని నడిపించెను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఆత్మీయులారా, ఇంకా నువ్వు వారిని నడిపించిన విధానాన్ని గూర్చి యెహోషువ గ్రంథం ఒకటి పద్నాలుగు, మీ భార్యలను మీ పిల్లలను మీ ఆస్తియు యొర్దాను అవతల మోషే మీకు ఇచ్చిన దేశమున నివసింపవలెను గాని పరాక్రమవంతులు శూరులునైన మీరందరూ యుద్ధ సన్నుదులై మీ సహోదరులకు ముందుగా నడవండి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, నిర్గమకాండం పద్నాలుగు నాలుగు పద్నాలుగు రెండు ప్రకారంగా ఈ భాగాన్ని మనం చదివినప్పుడు దేవుడు వారిని నడిపించినప్పుడు వారి ఎదుటను ఒక్కొక్క గోత్రం చొప్పున దిగవలెనని, సముద్రమునొద్ద వారు దిగవలెనని ప్రభువారు మాట్లాడినట్లు ఇక్కడ చూస్తాం. అలాగనే పిల్లరా, మరి వారు సుక్కోతు నుండి వారు బయలుదేరినప్పుడు దేవుడు వారి జీవితంలో అద్భుతాలు జరిగించినట్లుగా చూస్తాం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు పది మనం చూసినట్లయితే, అరణ్య ప్రదేశములోను భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోను వారిని కనుగొని ఆవరించి, వింటున్నారా? వారిని కనుగొని వారిని ఆవరించి, దేవుడు వారిని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వారిని కాపాడెను. అంటే అరణ్య మార్గంలో దేవుడు వారిని ఎలా నడిపించాడయ్యా అంటే, ఒక కనుగుడ్డును తన కనుపాప ఎలాగున కాపాడుతుందో దేవుడు అలా కాపాడి నడిపించారు. ఆ అరణ్యంలో దేవుడే వారికి తోడై దైవ సన్నిధిని అనుగ్రహించి సురక్షితముగా ఒక గ్రద్ద తన పిల్లలను రెక్కల మీద మోసినట్లుగా దేవుడు వారిని మోస్తూ పోషించి నడిపించారు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దగ్గర దారిగా ఫిలిష్తీయుల దేశం ఉన్నా చుట్టూ దారిలో ఎందుకు దేవుడు నడిపించాడో తెలుసా? ఆయన తన భుజస్కంధాల మీద వారిని మోయాలనుకున్నాడు.
కనుకనే చుట్టూ దారిలో నడిపించారు. ఈ మాటలు వించిన ఆత్మీయులారా, బహుశా నీ జీవితంలో కూడా ఎదురవుతున్న కష్టాల విషయంలో, నువ్వు శోధించబడుతున్న శోధన విషయంలో దేవునికి ఒక ప్రణాళిక ఉన్నదేమో. ఆ ప్రణాళికలో ప్రభువు నిన్ను నడిపిస్తున్నాడేమో. నీ ఎడల తన కార్యమును జరిగించుటకు గాను, నీ ఎడల తన ఉన్నతమైన ఉద్దేశములను నెరవేర్చుటకు గాను, నీ కుటుంబ పక్షాన తన యొక్క చిత్తమును వెల్లడిపరచుటకు గాను, నీ చుట్టూనున్న వారిని కొంత కొందరు దూరం అవడం కూడా దేవుడు అదొక మేలు కొరకు చేసాడేమో. ఎందుకంటే వారందరూ దూరం కాకపోతే నాకు వారున్నారు, నాకు వీరున్నారు, నాకు అన్నున్నారు, తమ్ముడున్నారు, మేనమామ ఉన్నాడు, మేనత్తున్నాడు, అదిగో నా బావమరిది బ్రతుకు కోరేవాడు ఉన్నాడంటే చెప్పి నువ్వు వాళ్ళని చూసుకుంటావు. వాళ్ళే నీకు దూరంగా ఉంటే దేవునిపై నువ్వు ఆధారపడతావు. దేవుడు నిన్ను భుజాల మీద మొయ్యాలనుకుంటున్నాడు, భుజస్కంధాల మీద నిన్ను నిన్ను మోయాలనుకుంటున్నాడు. ఇజ్రాయేలును చుట్టూ దారిలో నడిపించిన ఉద్దేశం ఇదే పిల్లారా. వాళ్ళను చూచి వీళ్ళను చూచి వాళ్ళు ఎక్కడ భయపడి పశ్చాత్తాపడి మరలా లోకం వైపునకు వెళ్ళిపోతారు అని చెప్పి మహాదేవుడు చేసిన పని ఏంటంటే అరణ్య మార్గంలో నడిపించాడు. అరణ్యంలో ఎవరూ లేరు, వీళ్ళు ఎవరిపైన ఆధారపడడానికి లేదు. దేవుడు తన ఉన్నతమైన సన్నిధిని వెల్లడిపరిచి అద్భుత రీతిలో వారిని నడిపించాడు. ఈ మాటలు వించిన ఆత్మీయులారా, నీ జీవితంలో కూడా ఒక పని తలపెట్టినప్పుడు సహకరిస్తానన్న వారు వెనక్కి తిరిగిపోయారా? కూడా ఉంటానన్న వారు రావడం మానేశారా? ముందు నుండి నిలవబడే చివరి సమయం వచ్చేసరికి నిన్ను విడిచి వెళ్ళిపోయారా? కలవరపడకు. నిన్ను అరణ్య భూమిలో ప్రజలు వదిలేశారేమో. ఆ అరణ్యానికి నిన్ను రప్పించడానికి దేవునికి ఒక ఉద్దేశం ఉంది. అరణ్యములో నుండి నిన్ను భుజస్కంధాల మీద మోయడానికి ఆయన పరమ తండ్రిగా ఉన్నారు. ఆమేన్. ఆయన పరమ తండ్రిగా ఉన్నారు. ఒక పక్షిరాజు తన పిల్లలకు ఎగురుట నేర్పించుటకు గూడును రేపినట్లుగా నిన్ను రేపినది ఆయనే. నీ చుట్టూనున్న వారిని విడిచి వెళ్ళడానికి గల కారణం నువ్వు కం కృంగిపోతావని కాదు. ఏ ఆధారం లేని చోట అరణ్యంలో నీటి ఊటలు పుట్టించినట్లుగా ఆయన నీకు జీవజలమని అయి ఉన్నాడు. తొట్టిల్లిపోవద్దు, కలవరపడొద్దు. ప్రభు వైపు చూడు. ఆశ్చర్యకరమైన కృప సమృద్ధిగా కమ్ముకొనుగాక. తండ్రి దేవా స్తోత్రాలు. ఈ మాటలు విన్న వారందరిపై మీ హస్తాన్ని చాపండి. చుట్టూ దారిలో ఇజ్రాయేల్ నడిపించినట్లుగా అయ్యా నీ బిడ్డలు ఏ విషయంలో నానా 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 కలవరపడుతూ ఉన్నారో వాటన్నిటి నుండి విడిపించండి. గొప్ప సహాయం దయచేయండి, మేలుకరంగా మార్చండి. యేసయ్య నామమున ఆమేన్. Praise the Lord.